ఆ నవ్వే కావాలి ఈ నాటకంలో జాబిలి పాత్ర మీరు పోషిస్తున్నారు స్రవంతి గారు. ఇక కిరణ్ పాత్ర మీరు పోషిస్తున్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఒక్కసారి రిహార్సల్ చూద్దాం. స్టార్ట్.
కిరణ్, ఏం చేస్తున్నావు?
బతకడానికి గాలి పీలుస్తున్నాను జాబిలి.
ఛ, మాకు తెలీదులే. మేము గాలి పీల్చకుండానే బతికేస్తున్నాం మరి.
కార్కి టైర్లు వేసినట్లు సెటైర్లు ఎందుకు వేస్తావులే?
దీనిని మొదలుపెట్టిందెవరు?
సర్లే, నాకు కొంచెం తిక్కుంది, నీకు చాలా తిక్కుంది.
హ్మ్.
ఇంతకీ నువ్వు పడుకోకుండా నా కోసం హాల్లోకి ఎందుకు వచ్చావో చెప్పు.
రాత్రి పదకొండున్నర దాటింది. లైట్లు ఆర్పి నిద్రపోదాం పదా.
వద్దు, ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి. పన్నెండు దాటగానే అందరూ ఫోన్లు చేసి wish you happy new year అని దిక్కుమాల గ్రీటింగ్ చెప్తారు కదా, రాత్రంతా పడుకోనివ్వరు సన్నాసులు.
Wish you happy new year అని శుభాకాంక్షలు చెప్పడం కూడా తప్పేనా?
తప్పు కాదు జాబిల్లి, కానీ కొంపలు మునిగినట్లు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్లు చేసి నిద్రపాటు చేయడం తప్పు కాదా మరి? ఆ దిక్కుమాలిన గ్రీటింగ్స్ ఉదయం చెప్పొచ్చు కదా, చెప్పరు. ఏదో మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తున్నట్లు అర్ధరాత్రి ఫోన్లు చేస్తారు. గ్రీటింగ్స్ చెప్పినంత మాత్రాన ఈ ఏడాదంతా మనకు మంచి జరిగేటట్లు, ఈ ఏడాదంతా సుఖశాంతులతో మనము వర్ధిల్లినట్లు. ఏం మనం చిన్నప్పుడు ఇలా అర్ధరాత్రి గ్రీటింగ్స్ చెప్పుకున్నామా? ఉదయం లేవగానే బుద్ధిగా గ్రీటింగ్స్ చెప్పుకోలేదు?
సూపర్, బాగా చేస్తున్నారు. Start the recording Satyanarayana. Right.